ఐదే ఐదు గుర్తులతో ఈజీ బ్లౌజ్ కటింగ్ కొత్త వారి కోసం, ఓకేనా? ఇప్పుడు మన బ్లౌజు సైజ్ వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజు నడుము లూజు 28, చెస్ట్ లూజు 32. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మనం ఇవి ఏ విధంగా కట్ చేసుకోవాలి, టేప్తో పని లేకుండా ఎలా కట్ చేసుకోవాలి, మెజర్మెంట్ బ్లౌజులు కొలతలు ఎలా తీసుకోవాలి అనేది కొత్త వారికి అర్థమయ్యేలాగా ఈజీగా చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజు తీసుకొని మనం హ్యాండ్స్ అయితే ఫస్ట్ కట్ చేస్తున్నాం. మనకి ఇది నేను కుట్టిన బ్లౌజే అనమాట. మన వీడియో కూడా పెట్టాను, వర్క్ చేయించుకున్న బ్లౌజ్ అయితే కుట్టించుకున్నారు. మెజర్మెంట్ పర్ఫెక్ట్గా ఉందని మళ్ళీ ఇదే ఇచ్చారనమాట. నేను హ్యాండ్స్కు ఇటువైపు పావించి ఇటువైపు పావించి ఎక్స్ట్రా తీసుకున్నా కుట్లలేకి, ఎందుకంటే మనకి మెజర్మెంట్ కరెక్ట్గా ఉంది కాబట్టి నేను ఎక్కడ మార్పులు అయితే చేయట్లేదు. కొంచెం ఎక్స్ట్రా పావించి అయితే తీసుకున్నాను అనమాట, ఓకేనా? ఇప్పుడు ఇలా తీసుకొని చూసారు కదా, ఇలా తీసుకొని మనం ఎక్స్ట్రాకి పైన మార్కు ఎలా తీసుకున్నామో మార్కు అక్కడికైతే ఇలా కరువు స్కేల్ పెట్టుకొని ఇలా షేప్ మన హ్యాండ్స్కి ఎలా షేప్ వచ్చిందో సేమ్ అలా తీసేయాలన్నమాట. మళ్ళీ చెప్తున్నాను, ఎక్స్ట్రాకి పావించి అనేది ఎక్స్ట్రా తీసుకోండి. మనకి మెజర్మెంట్ హ్యాండ్స్కి ఎక్కడికుందో అక్కడికే తీసుకున్నామంటే మళ్ళీ మనము కుట్టేలోపు ఇంకా పొడవు తక్కువ అవుతుంది అనమాట. మనకి ఒకటే ఆల్తి రావాలంటే ఇలా మన కుట్లలేక ఒక పావించి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు సంక లోతు, ఓకేనా, ఇలా ఇలా తీసుకోవాలన్నమాట. కొంచెం పావించులో సగం తీసుకోవాలి, ఓకేనా? సంక లోతు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇది హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఇలా ఇలా నీట్గా మనం మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉందో అలా కట్ చేసుకొని ఇలా ఇప్పుడు మనం సంక కుట్లలోకి వేసుకుంటాం కదా కుట్లు, ఆ కుట్లకు మనం గుర్తులు పెట్టిన చాటు ఇలా చిన్న చిన్న డాట్లు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నడుము అనమాట. ఐదు ఐదు గుర్తులతో ఈజీ బ్లౌజ్ కటింగ్ అని తమ్మేలు ఎందుకు పెట్టానంటే ఐదే ఐదు మార్కులతో నేను ఇప్పుడు బ్లౌజ్ అయితే కట్ చేస్తాను చూడండి. మనము ఎగస్ట్రా ఎడ్జులేకైతే కొంచెం ఇలా మార్క్ వేసుకున్నాం కదా, ఒక ఇంచ్ అంతా మార్క్ వేసుకున్నా. ఇప్పుడు నడుము లూజ్ అయితే ఇలా కొలుసుకుంటున్నా. నడుము లూజ్ ఎక్కడికి ఉందో అక్కడికైతే కొలుసుకుంటున్నా. ఇప్పుడు నెక్కు పొడవు అంటే మనము రౌండ్ దగ్గరకి నెక్కు పొడవు అయితే ఇలా తీసుకుంటున్నా. ఇక్కడ సంక లోతు, సారీ సంక పొడవు ఇక్కడ తీసుకుంటున్నా. ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్కు వెడల్పు దగ్గర తీసుకుంటున్నా. ఒక మార్క్ అయితే వేసుకుంటున్నా. మళ్ళీ చెప్తున్నా, నెక్కు వెడల్పు దగ్గర ఒక మార్క్ అయితే వేసుకుంటున్నా. ఇలా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి నేను ఎక్కడ మార్పులు అయితే చేయలేదు. సేమ్ ఇది ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు షోల్డర్ దగ్గర మనము ఇలా కుట్ల ఇప్పుడు కూడా ఇక్కడ ఒక మార్క్ అయితే వేసుకుంటున్నా షోల్డర్ దగ్గర.
ఓకేనా? ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసేద్దాం. చూసారు కదా, 5 5 గుర్తులతో ఈజీ బ్లౌజ్ కటింగ్. ఎందుకంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నాయి కదండి 5 5 గుర్తులు, ఆ గుర్తులతో ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తానో చూసేసేయండి. ఇప్పుడు ఒక ఎక్స్ట్రా ఒక పావించులో సగం ఇలా మార్క్ అయితే వేసుకున్నా, ఎందుకంటే మనం షోల్డర్ దగ్గర జాయిన్ చేస్తాం చూడండి, దానికోసం. ఇప్పుడు నెక్ పొడవు అయితే ఇలా మార్క్ చేసుకుంటున్నా. ఓకేనా? ఇలా ఇక్కడ కూడా అంతే పావించి అయితే ఎక్స్ట్రా తీసుకున్నా, ఎందుకంటే మనం ఒకటే కొలత దగ్గర తీసుకుంటే మనము జాయిన్ చేసేలోపు ఇంకా తక్కువ అవుతుంది కాబట్టి కొంచెం పావించి అంతే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు సంక ఇలా మార్క్ వేసుకుంటున్నా. ఇప్పుడు నడుము లూజ్ దగ్గరికి ఇలా మార్క్ అయితే వేసుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడు ఎగస్ట్రా ఒక 2.5 ఇంచులు అయితే మార్క్ ఎగస్ట్రా వేసుకుంటున్నా సంక ఎగస్ట్రా కుట్లలోకి. ఓకేనా? చూసారు కదా, 5 5 గుర్తులతో ఈజీ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అని చెప్తా. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని ఇలా రౌండ్ షేప్ అయితే ఇలా తీయాలన్నమాట. ఓకేనా? ఇలా అది వర్క్ బ్లౌజ్ కాబట్టి కొంచెం షేప్ అలా వచ్చింది. ఆ షేప్ అనేది ఇలా నీట్గా కవర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా నీట్గా ఇలా కవర్ చేసుకోవాలి. ఇలా కొంచెం డీప్ ఇక్కడికి ఎక్కువ వచ్చిందనమాట, వర్క్ బ్లౌజ్ కదా, అది కూడా వాళ్ళు డీప్ ఎక్కువగానే వాడతారనమాట. ఇప్పుడు సంక లోతు ఇలా, ఓకేనా? బ్యాక్ పార్ట్ సంక లోతు ఇలా కరువు స్కేల్ తీసుకొని ఇలా కొంచెం ఒక పావించులో సగం ఇలా షోల్డర్ వైపు రావాలన్నమాట. మనకు అప్పుడే షోల్డర్ వైపు రానిచ్చిన తర్వాత మనకి ఎక్కడ ముడతలు రావన్నమాట. చూసారు కదా? ఇప్పుడు బ్లౌజ్ అయితే ఇలా కట్ చేసేసేయండి ఇలా నీట్గా. ఈ బ్లౌజ్ అయితే స్ట్రైట్ కటింగ్ అండి. ఈ కస్టమర్ వచ్చేసి క్రాస్ కటింగ్ కట్ చేస్తూ ఉంటే ఫ్రంట్ అనేది పర్ఫెక్ట్గా ఆమెకి డాట్లు అనేది కొంచెం పర్ఫెక్ట్గా నచ్చట్లేదంట. ఎక్కువ శాతం ఇదే కంప్లైంట్ అనమాట ఫ్రంట్, ఎందుకంటే డాట్లు పొడవు వచ్చేస్తున్నాయి, ముందర పొడవు వచ్చేస్తున్నాయి అంటున్నారు. అందుకు కాబట్టి ఈ కస్టమర్కి స్ట్రైట్ కటింగే చేస్తున్నాను అనమాట. ఇది కూడా కొంత జనానికి తెలియదు కాబట్టి కొత్త వాళ్ళకి ఇది కూడా అర్థమయ్యేలాగా స్ట్రైట్ కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తా. క్రాస్ కటింగ్ అయినా స్ట్రైట్ కటింగే చాలా ఈజీ, క్లాత్ కూడా తక్కువ రాదు. ఇప్పుడు ఇలా చుట్టూ మనము బ్యాక్ పార్ట్ పరుచుకొని మార్క్ అయితే వేసుకోవాలి. నేను ఎక్స్ట్రా ఎందుకు ఇలా ఇక్కడ ఇటువైపు క్లాత్ అయితే ఉన్నించుకున్నానంటే మీకు లాస్ట్లో చెప్తా ఆ క్లాత్ ఎందుకు ఉన్నించుకున్నాను అనేది. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ దగ్గర ఇలా కుట్టేసుకోండి. ఇప్పుడు మనము నెక్కు బ్లౌజు వెనక భాగం బ్లౌజు ఎలా ఉందో అలా చుట్టూ ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా స్కేల్తో మళ్ళీ మార్క్ అయితే వేసేసుకోండి. మనకు అప్పటికే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఇది తీసేసి ఇప్పుడు మనం ఉక్స్ పట్టి కల్లా తీసుకోండి. ఉక్స్ పట్టి కల్లా తీసుకొని ఫ్రంట్ రౌండ్ ఎంత ఉందో ఇలా చూసుకొని కుట్టుకోండి. ఇలా ఫ్రంట్ నెక్ వెడల్పు ఎంత ఉందో ఇలా చూసుకోండి. ఇప్పుడు నేను మార్క్ వేసాను చూడండి, ఆ మార్క్ దగ్గరికి కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఇక్కడ ఎందుకు వదిలిపెట్టావక్క అనొచ్చు. ఎందుకు వదిలిపెట్టానంటే ఉక్స్ పట్టి కాజా పట్టి జాయిన్ చేసేటప్పుడు మనము ఎక్స్ట్రా పావించి అయితే గ్యారంటీగా తీసుకోవాల్సిందే. ఎందుకంటే మనం అదే క్లాత్లో కుట్టామంటే ఫ్రంట్ అనేది టైట్ పట్టేస్తుంది అనమాట. అందుకు ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి ఎక్స్ట్రా పావించితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ డాట్ పొడవు అయితే చూద్దాం. చూడండి, ఇప్పుడు ఇది కాజా పట్టు అనమాట. ఇలా రెండు చూసుకుంటే రెండు వైపులా సరిసమానంగా వచ్చింది ఫ్రంట్ వెడల్పు. ఇలా నెక్ అయితే ఇలా షేప్ అయితే ఫ్రంట్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పొడవు అయితే డాట్ పొడవు అయితే చూసుకుందాం. ఇలా ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా ఫ్రంట్ బ్యాక్ రెండు పట్టుకొని ఇలా కొలుసుకోండి. ఇలా ఇప్పుడు స్ట్రైట్గా ఇలా మార్క్ అయితే వేసుకోండి. ఓకేనా? మీకు అర్థమవుతుంది అనుకుంటే, అర్థం కాకుంటే అర్థం కాలేదక్క అనుకోండి. ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి తీసుకొని మనం షోల్డర్ ఎక్కడికి జాయిన్ చేసామో అక్కడికి ఇలా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా ఒక పావించులో సగం ఇలా మార్క్ చేసుకోండి కుట్లలేకి. ఇది మధ్యలో డాట్ పొడవు అనమాట. ఇలా సంక ఇలా తీసుకొని ఉక్సు పట్టి కల్లా మనం కొలుసుకున్నామంటే అర్థమవుతుంది. ఇప్పుడు సైడ్ జాయింట్లు కల్లా ఇలా మార్క్ అయితే వేసుకొని ఇటువైపు అటువైపు పావించి అయితే ఇలా మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు సంక లోతు అయితే ఇలా ఫ్రంట్ కాబట్టి సంక లోతు అయితే ఒక పావించు ఇలా తీసుకోండి. ఖచ్చితంగా సంక లోతు అయితే తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనము ఈ రెండు డాట్లు ఇలా కలిపేయాలన్నమాట. దీంట్లోనే మనకి క్రాస్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి మార్క్ అయితే వేసాం కదా. ఇప్పుడు చూసారు కదా, ఎగస్ట్రా కొంచెం ఒక పావించులో సగం ఎగస్ట్రా జాయింట్ కోసం ఇలా మార్క్ అయితే వేసుకున్నా. డాట్లు కూడా మీకు వేసి చూపిస్తా. బ్లౌజ్ కుట్టిన తర్వాత డాట్లు కూడా ఇలా వస్తాయన్నమాట. ఇలా సంకలో డాటు అంటే మధ్యలో మూడు డాట్లకి మధ్యలో గ్యాప్ 2.5 అయితే ఖచ్చితంగా రావాలి ఈ సైజు వాళ్ళకి. దీనికన్నా పెద్ద సైజు వాళ్ళకి 3 ఇంచులు కానీ 3.25 కానీ గ్యాప్ అయితే రావాలి. అప్పుడే వాళ్ళకి ఫ్రంట్ పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇదంతా కట్ చేసేసేయడమే. చాలా ఈజీ అనమాట. ఫ్రంట్ స్ట్రైట్ కటింగ్ ఎలా కట్ చేయాలనేది చాలా అప్పుడైతే చాలా వీడియోలు పెట్టాను. ఇప్పుడు ఈ మధ్య పెట్టట్లేదు, అందుకే మళ్ళీ ఇది పెడుతున్నా. ఎందుకంటే ఈ కస్టమర్ కూడా స్ట్రైట్ కటింగే చేయమని చెప్పారు కాబట్టి పెడుతున్నా. ఇప్పుడు దీంట్లోనే క్రాస్ బెల్ట్ కూడా కొంచెం ఒక్క పావించంత ఎక్స్ట్రా కుట్ల లేకైతే ఇలా తీసుకుంటున్నా అన్నట్టు. ఇలా కొంచెం ఒక పావించంత ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నా.
ఇప్పుడు మన బ్లౌజ్ అంతా మొత్తం రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా ఉందనేది ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటా. మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా, ఓకేనా? చూసారు కదా, ఇలా వచ్చిందనమాట. మీకు క్రాస్ బెల్ట్ కూడా వచ్చేసింది. దీంట్లోనే హ్యాండ్స్ కట్ చేశాను, అన్నీ కట్ చేశాను. ఐదే ఐదు గుర్తులతో బ్లౌజ్ కటింగ్ ఈజీగా మీకు చేసి చూపించా, ఓకేనా? బాయ్.